కుప్పల హారిక గారి మీద, జిల్లా పరిషత్ చైర్మన్ గారి మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ ఏ పార్టీకైనా అని చెప్పి ఆయన మరి కృష్ణా జిల్లా అంటే వ్యాపార రంగానికి రాజకీయ రంగానికి పెట్టింది పేరు. అటువంటి కృష్ణా జిల్లా చైర్మన్ మరి పదవిని బీసీ మహిళ అయినటువంటి కుప్పల హారిక గారికి కేటాయించడం నిజంగా మరి మేము మా బీసీలు చేసుకున్నటువంటి అదృష్టం. ఈ రోజున మరి ఆవిడిని గుడివాడ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సమావేశానికి వెళ్తూ ఉంటే మరి కూటమి నేతలు మరి ఆవిడ్ని అడ్డగించి రౌడీ మోకలతో రాళ్లతోనూ దాడి చేయించి వారి కారు అద్దాలను పగలగొట్టించి భయభ్రాంతులకు గురి చేసి మరి రెండు గంటల సేపు కారులోనే ఉండిపోవటం మరి ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతటి వరకు ప్రభుత్వాలు వచ్చినా కానీ ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇంతటి అరాచకాలు మనం ఎక్కడా చూడలేదు, జరగనూ లేదు. ఈ రోజున మరి ఆవిడ పైన ఇటువంటి దాడి జరగటం మరి ఆ భార్యాభర్తలను మరి చంపాలనే ముఖ్య ఉద్దేశంతోనే మరి ప్లాన్ ప్రకారంగా జరిగారని మరి మేము అనుకుంటున్నాం. ఈ రోజున మరి కృష్ణా జిల్లాలో ప్రశాంతమైన వాతావరణం లేకుండా రాష్ట్రమంతటా కూడా అరాచకమైన పరిపాలనతో రాజకీయం అంటేనే భయం పరిస్థితులు కల్పిస్తున్న కూటమి ప్రభుత్వం మరి ఒక ముందు చూపుగా ఒక ఏంటంటే మేము చెప్పేది, మా ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏనాడు కూడా ఇటువంటి దాడులు మేము ఏనాడు చేయలేదు, ఎవరిని ప్రోత్సహించలేదు. అలాగే ఇక్కడ అవనిగడ్డ నుంచి చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా మరి బీసీలకు పెద్దపీట వేసి మరి ఎక్కడా కూడా మండలాల్లో జరిగినటువంటి స్థానిక ఎలక్షన్లో మరి ఓసీని కేటాయించిన సీట్లలో మాకు బీసీలకు ఇచ్చి ఎమ్మెల్యే గారు చొరవైన మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మాకు పదవులు ఇచ్చి మా బీసీలు ప్రోత్సహించిన మా ప్రభుత్వంలో ఎటువంటి దాడులు జరగలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే పిల్లలకు కానీ మహిళలు కానీ రక్షణ అనేది లేదు. ఎవరు బయటికి వెళ్ళినా ఈ రోజున ఇంటికి తిరిగి వస్తారనే నమ్మకం కూడా లేని పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇటువంటి చర్యలు హేతుమైనవి ప్రభుత్వానికి మంచి కాదు, మంచిది కాదు. రేనున్నటువంటి రోజుల్లో మీరు దీనికి పరాభవం చూడాల్సి వస్తుంది. ఎందుచేతనంటే ఏ ప్రభుత్వం వచ్చినా మీ రాజకీయాలు చేసుకోండి, కానీ ప్రభుత్వం మీద దృష్టి పెట్టి పరిపాలన సాగించాలి. మంచి చేయండి, మీరు చేయగలిగితే మంచి చేయండి. ప్రభుత్వం అభివృద్ధి చెంది మీరేదో ఉద్యోగాలు సృష్టిస్తానన్నారు, సంపద సృష్టిస్తానన్నారు, వాటి మీద దృష్టి పెట్టకుండా మీరు ముఖ్యంగా దృష్టి పెట్టింది ఎవరి మీదనంటే ప్రతిపక్ష పార్టీ మీద దృష్టి పెట్టి అందులో జరుగుతున్నటువంటి మరి ఘోరాలు నేరాల కింద చూడాల్సి వస్తే మరి వైసీపీలో ఉన్నటువంటి నాయకుల్ని టార్గెట్ పెట్టేసి మీరందరూ కూడా ప్రతి స్టేషన్లోనూ పోలీస్ స్టేషన్లోనూ కేసులు కట్టించడం అయితేనే గొడవలు పెట్టడమే జరుగుతూ ఉంది. ఈ రోజున ఆ పరిస్థితి నుండి మీరు వెంటనే మార్పు కోరుకుంటున్నాం మేము. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాంతి భద్రతలు కలువై అని చెప్పి మరి ఎంతో గొడవ చేసిన మీరు మా ప్రభుత్వం వస్తే రక్షణ కల్పిస్తాం మహిళలకు అని చెప్పారు. మరి ఆ విషయం ఏమైంది? మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి మేము చేతులు జోడించి ఒకటి ప్రార్థిస్తా ఉన్నాం, మహిళలకి నేను అండగా ఉంటాను అని చెప్పి మీరు ఈ రోజున ఏమైపోయారు? అలాగే లోకేష్ గారు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, మహిళలు కానీ మరి ఈ రోజున బయటకు వచ్చి తిరిగే పరిస్థితి కనబడతా లేదు. ఈ మీరు కూడా ఒకసారి ప్రభుత్వానికి మరి బయటకు వచ్చి మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇటువంటి అల్లరి మొగలు చేసే దాడుల వల్ల మీ ప్రభుత్వానికి మంచి ఏమాత్రము జరగదు. ఈ రోజున జరుగుతున్నటువంటి దాడులన్నీ కూడా మీ ప్రభుత్వం మీదే చూపించి రేపు మిమ్మల్ని కూడా ఇంటికి పంపించే పరిస్థితి రానుంది. మరి మేము ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే హారిక రాము గారికి ఆవిడ సెక్యూరిటీ కూడా తగ్గించేసి మరి మన సీఎం గారు పదవిలోకి వచ్చిన కాలంలోనే ఆవిడకున్నట్టు గన్మెన్లు తీసివేశారంట. మరి ఆవిడికి ప్రాణరక్షణగా మరి ఆవిడికి గన్మెన్లు ఇచ్చి ఆవిడ్ని మరి అధికార హోదాలో ఉన్నటువంటి వ్యక్తికే రక్షణ లేకపోతే సామాన్య మహిళలకు ఎంతవరకు రక్షణ ఉంటుందని కూడా తెలుసుకోవాలి. అలాగే గుడివాడ నియోజకవర్గంలో పోలీసులు ఎంత వాదించినా కానీ కారు చుట్టూరు చేరి మరి ఆ మోకలు అల్లరిగా మరి కారు అద్దాలు పగలగొట్టి వాళ్ళని భయభ్రాంతి చేసి చంపేయాలనే మరి ప్లాన్తో ఈ విధంగా చేస్తుంటే ఆవిడకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఆ రోజుల్లో మరి పరిటాల సునీత గారు ఎమ్మెల్యే గెలవకపోయినా